అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న మరో అభాగ్యుడు తన సొంత గూటికి చేరాడు. సమాజ సేవకు నిదర్శనంగా నిలిచే హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు నిరాశ్రయులై రోడ్లపై జీవనం సాగిస్తున్న ఐదుగురు యువకులను గుర్తించి సెప్టెంబర్ ఇరవైన చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చారు. సేవాశ్రమానికి అప్పగించిన ఐదుగురు అభాగ్యులలో ఒకడు ఈ khalil rehman. అప్పటి నుండి రక్షణాలయంలో మెరుగైన వైద్యము, ఆహారము అందించి కౌన్సిలింగ్ ఇవ్వడంతో కొద్ది రోజులలోనే khalil rehman మానసిక ఆరోగ్యం మెరుగుపడింది. ఈ క్రమంలో పోలీసుల ద్వారా తన తండ్రి ఆచూకీ తెలుసుకున్న కొడుకు ఈనోస్ తన స్నేహితుడు సమీర్తో కలిసి అక్టోబరు పదహారున అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమంలోని వసతి భవనంలో విశ్రాంతి తీసుకుంటున్న ఖలీల్ రెహమాన్ను చూసిన వెంటనే వాట్సాప్ వీడియో కాల్ చేసి వారి కుటుంబీకులకు చూపించి వాళ్లతో మాట్లాడించి సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా సమీర్ మాట్లాడుతూ తన స్నేహితుని తండ్రి khalil rehman ఎన్ని రోజులైనా ఇంటికి రాకపోవడంతో తన కుమారుడు ఈనోజ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడని, వారు చెక్ చేసి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నాడని చెప్పడంతో ఇక్కడకు వచ్చి తీసుకువెళుతున్నామని, ఇక నుండి ఆయన బయటకు వెళ్లకుండా చూసుకుంటామని చెప్పారు.
मेरा नाम समीर है और इनो जो है हमारे दोस्त के पप्पा है। यहाँ कुछ दिनों के वास्ते हैदराबाद को आए थे, तो बाहर निकल गए कहते बेगिंग कर रहे थे बोल के सुनने में आया, तो पुलिस वाले उठा के इधर ला लिए बोले। तो मेरे को हमारे दोस्त इन्फॉर्म करे इन्फॉर्म करे तो लोकेशन नंबर सब भेजे, फ़ोटो। इधर उन्होंने ज़रा जॉब पे थे तो मेरे को भेजे, मैं आया इनको लेने। khalil rehman है इनका नाम। अभी इनको लेके जा रहा हूँ मैं। अभी रिपीट ना होता ऐसा, बाहर नहीं निकलते नो।
ఇంకోసారి రోడ్ల మీద ఆడుకుంటా తిరగను, ఏదో పని చేసుకుంటా ఉంటా మంచిగా.
తమ తండ్రిని తీసుకువెళుతున్నట్లు హామీ పత్రంపై సంతకం చేయించుకున్నారు.
ఆశ్రమ సేవ, పోలీసుల సహకారంతో khalil rehman సంతోషంగా తన సొంత గూటికి చేరాడు. ఎందరో జీవితాలలో వెలుగులు నింపుతున్న ఈ దైవసేవ నిరంతరం కొనసాగాలంటే దాతలైన మీ సహకారం ఎంతో అవసరం. నిరాశ్రయులకు అండగా నిలిచి నిస్వార్థంగా పనిచేసిన హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులకు, ఆరు వందల మంది అభాగ్యులపై దయచూపుతూ ఆదరిస్తున్న దాతలకు amma nanna anadha ashramam హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.